Hello అండి, welcome to our channel. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు పల్లీలు వేసి లడ్డు చేయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి, ఎంతో సాఫ్ట్గా, అలాగే అక్కడక్కడ పల్లీలు పలుకులు తగులుతూ ఎంతో రుచికరంగా ఉంటాయండి. ఇంత టేస్టీ లడ్డూల కోసం మనం ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు పల్లీలను అయితే దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీల్లోకి రెండు మూడు యాలకులు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా కాకుండా అక్కడక్కడ పలుకులు తగిలేలాగా మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలోకి రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుము, అలాగే రెండు కప్పుల వరకు బెల్లం కూడా వేసుకోవాలి. మనం ఏదైతే కప్తో వేరుశనగ గుళ్ళు అవి తీసుకున్నామో అదే కప్పుతో మనం పచ్చి కొబ్బరి అలాగే బెల్లం కూడా కొలతగా తీసుకోవాలండి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుము, అలాగే రెండు కప్పులు బెల్లం తీసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే బెల్లం మొత్తం కరిగే వరకు మనం సిమ్లో ఉంచుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. పల్లీల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పాకం కూడా పల్లీల పొడికి బాగా పట్టే విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. అలా కలుపుకున్న తర్వాత సిమ్లో ఉంచుకుని మొత్తం పాకం ముదర పాకం అయ్యేంత వరకు మనం కలుపుకోవాలండి. అంటే మనం గరిటతో తీసుకుంటే గట్టిగా పడుతుంది మొత్తం తురుము కూడా, అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం పలుచగా ఉంది కదండి, ఒక్క టూ మినిట్స్ మనం అలాగే వదిలేస్తే మనకి గట్టిగా అయిపోయి ఉండ చేసుకోవడానికి కూడా చక్కగా వస్తుందన్నమాట. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ అలా దగ్గరికి ఉడకబెట్టుకుంటే మనకి కరెక్ట్గా మనకి లడ్డూ చేసుకోవడానికి అనువుగా ఉంటుందండి. చూసారు కదా గరిటెని ఎలా వదలకుండా కొంచెం గట్టిగా అయిందో. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని లడ్డూలు చుట్టుకోవడమే. కొంచెం చల్లారినా పర్వాలేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకున్నా పర్వాలేదు, లడ్డూ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ లడ్డు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. మనకి ఎంతో సాఫ్ట్గా అలాగే అక్కడక్కడ పల్లీల పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ లడ్డూలు పిల్లలకి రోజు ఒకటి పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా బ్లడ్ ఇంప్రూవ్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంత టేస్టీ అయిన లడ్డూని అలాగే అలాగే ఎంతో హెల్దీ అయిన ఈ లడ్డూని మాత్రం మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది మాత్రం కమెంట్ చేయండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ లడ్డూలోకే మనం పల్లీలు బదులు నువ్వులు కూడా యాడ్ చేసుకుని లడ్డు చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా కానీ ఈ లడ్డు మాత్రం టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఈ వెరైటీలో లడ్డు అయితే మీరు ఖచ్చితంగా ప్రిపేర్ చేయండి. లడ్డూయే కాకుండా చిక్కీలా కూడా దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఏ షేప్లో చేసినా కానీ ఈ టేస్ట్ అయితే మాత్రం అలాగే ఉంటుంది, అంతే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.